Hi friends, welcome back to our channel Mamatha vlogs.
ఎంత టైం అవుతుంది ఇప్పుడు ఈరోజు?
గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు బంగారం.
చెప్పు అందరికి గుడ్ మార్నింగ్ చెప్పు.
ఇది ప్రూమ్ వేసుకోమా, హైలైట్స్ చేసుకో.
Good morning Ammu.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
Hi friends, welcome back to our channel Mamatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఈరోజు అయితే డే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ వీడియో చూసే కన్నా ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. సో అందుకనేసి అయితే లైక్ అయితే మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది. నేనైతే వంట చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో నాతో ఉల్లిగడ్డలు కోపిస్తుంది. నేను చాలా బాధతో నేను కట్ చేస్తున్నాను. ఇలా ఈ కూర ఏం టేస్ట్ అవుతుందో లేదో నాకు తెలియదు. నేను కోస్తే వండుతుందంట, నాతో కోపిస్తున్నది. ఇగో ఇన్ని ఉల్లిగడ్డలు కోపించింది. కారం అవుతుంది నాకు ఇక్కడ, కారం అవుతుంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
కొత్తిమీర పుదీనా నేను కట్ చేసుకున్నా.
ఏమిట్లే వెళ్తే ఏమన్నా ఫోన్ నెంబర్ ఎవరు ఇచ్చిరంట.
నువ్వే ఇచ్చింటావు ఎప్పుడో.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ రెడీ అవుతుంది. హాయ్ చెప్పమ్మా.
ఇగో నాతో టమాటాలు కూడా కట్ చేపిస్తున్నారు. ఉంటే కాదు నాతో చేపించకపోతే.
టేస్ట్ వస్తుంది నువ్వు కట్ చేస్తే.
చెప్పు.
మార్నింగ్ లేవగానే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినాక వంటకాడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే నేను బియ్యం కడుగుతున్నాను. కనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పుడైతే బియ్యం కడిగేసి పెట్టుకున్నాను నేను. ఈరోజు స్పెషల్ మా దగ్గర సండే స్పెషల్ మా దగ్గర చికెన్ కర్రీ. చికెన్ అయితే తీసుకొచ్చిర్రు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు మా మమ్మీ చికెన్ అడుగుతుంది.
అట్లా ఎందుకు వేయాలి?
సరిపేస్తారా చికెన్?
మళ్ళా మళ్ళీ అడుగుతున్నాగా అందుకని అంటున్నట్టున్నాడు. దాంట్లో రక్తం నీళ్ళు అన్నీ పోవాలి, ఫ్రెష్గా వాటర్ పోసినట్టు. ఇట్లా నీళ్ళు లేకుండా వంపుతారు. కొత్తిమీర నేనే కట్ చేసిన, ఉల్లిగడ్డలు కట్ చేసి ఇచ్చిండు, టమాటాలు కట్ చేసి ఇచ్చిండు. అది కూడా ఈ చాపింగ్ బోర్డు తీసుకున్నందుకు కట్ చేసి ఇచ్చిండు, లేకుంటే కట్ చేయకపోతుండే. మా అమ్మ తీసుకోమన్నది, నేను కట్ చేస్తా మమ్మీ నీకు తీసుకో అంటే మొన్న తీసుకున్నాను, అందుకని చెప్పేసి కట్ చేసిండు. అంతేగా
కానీ షాపింగ్ బోర్డు తీసుకున్నప్పటి నుంచి అయితే కట్ చేయ కూడా కట్ చేస్తలేదు.
స్కూల్ ఓపెన్ అయింది కాబట్టి. చికెన్ అయితే నేను ఎప్పుడైనా మ్యాగ్నేట్ చేసి పెట్టి వండుతాను. ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కారం వేస్తున్నా. సరిపోయేంత వేసుకోవాలి, ఎవరు తినేంత వాళ్ళు వేస్తారు. పసుపు, ధనియా పౌడర్, అంటే మసాలాలు అన్నీ వేసి నేనే రెడీ చేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. కానీ ఇట్రారా. ఇప్పుడైతే ఇదిగో చికెన్ నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. ఎవర్రా
అమ్మా,
కనిపిస్తలేదా?
కూర కనిపిస్తారు.
మరి దగ్గరకు వస్తే బాగుంటుందా, అన్నీ ఉంటే బాగుంటుందా?
ఆనియన్స్, పసుపు, లైట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, పుదీనా కొత్తిమీర కట్ చేసి ఫ్రెష్ కడిగేసి పెట్టాను. ఇప్పుడు ఇది వేద్దాం. అన్నం ఇప్పుడే పెట్టినా, కొద్దిసేపు అయినాక పెట్టినా? అన్నం ఇప్పుడే పెట్టినా. గిన్నెలు వేయడానికి ఒక స్టాండ్ తీసుకోవాలి.
ఇక్కడ స్టవ్ చిన్నగా వస్తుంది, సిమ్లో పెడితే ఆఫ్ అయిపోతుంది కాబట్టి అన్నం ఇటు పెట్టేసి కర్రీ ఇటు పెట్టిన. ఓకే, అవి ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడైతే అన్నం అయ్యింది, కూర అయితే అవుతుంది. ఇప్పుడు కూర మళ్ళీ ఇటు షిఫ్ట్ చేద్దాం. అన్నం అయింది కాబట్టి ఇటు పెట్టేసి ఇటు పెడతా కర్రీ. స్టవ్ బాగాలేనందుకు అటు ఇటు మార్చాల్సి వస్తుంది.
మార్చుకో.
ఏం చేస్తాం, టైం. కర్రీ అయితే అవుతుంది, అన్నం అయితే అయింది. సిమ్లో పెట్టి 2 minutes అయినాక ఆఫ్ చేయడమే.
అన్నం అయిపోయింది.
కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కర్రీ కూడా అయిపోయింది.
బంద్ చేసేసింది.
ఇంకా మాకు అన్నికి గ్రేవీ ఉండాలంట, మా అమ్మకు గ్రేవీ ఉండాలి.
సో అప్పటిదప్పుడు అయిపోతుంది. ఇప్పుడు షార్ట్ వీడియో తీయాలి కాబట్టి
కిచెన్ ఎప్పుడైనా సరే మనం వంట అయిపోయినాక, వంట కాదు స్టవ్ క్లీన్ చేస్తాం కదా, అప్పుడు ఈ టైల్స్ కూడా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట, జిడ్డు జిడ్డుగా ఉంటాయి.
మీకు చూపిస్తా అవి ఎలా ఉంటాయో వెళ్ళారా. సో మీకోసం చూపిస్తున్నా, ఇదిగోండి ఎంత నీట్గా ఉంటుంది చూడండి.
ఇట్లా అంటే జిడ్డు అనేది ఉండదు. ఇదిగోండి చూడండి.
Wow, so beautiful, so excellent.
అందుకనేసి ఎప్పుడైనా స్టవ్ క్లీన్ చేసేటప్పుడు ఈ టైల్స్ కూడా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటది.
ఇదిగోండి కర్రీ చూపిస్తా చూడండి. ఇది మన చికెన్ కర్రీ,
ఇదిగోండి, గ్రేవీ ఉండాలి మాకు అన్నికి.
అది వచ్చేసి వైట్ రైస్.
వైట్ రైస్. ఓకే, ఇప్పుడైతే వంట కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా తినాలి. తిన్న తర్వాత ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటది. ఓకే ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడు ఈ జొన్నలు ఏమంటారు పిండి పట్టించుకొస్తాడు. గిర్నీకి వెళ్ళేసి, పిండి గిర్నీకి వెళ్ళి పట్టించుకొస్తాడు కదా. రోజు రొట్టె చేయమంటాడు. ఆ రొట్టె చేయాలంటే నాకేమో చిరాకు వస్తుంది. రొట్టె బండి అంతా పాడైతుంది, మొత్తం పిండి పడుతుంది. అదొక అడగనికే పెద్ద పని. నాకేమో నాకు రొట్టె చేయబుద్ధి కాదు, మళ్ళనేమో రొట్టె చేయి రొట్టె. ఈ రోజు ప్లానింగ్ ఏముందంటే, ఆల్రెడీ ఇవి నేను ఫస్ట్ కడిగి పోసిన అనమాట. కడిగేసి పోస్తే ఎండినాకనే బకెట్లో వేసి పెట్టినాము. చాలా రోజులైంది, కొంచెం పౌడర్ పౌడర్ ఉంది. అయితే మంచిగా ఉన్నాయేమో డైరెక్ట్ పట్టించుకొచ్చేసి చికెన్ కర్రీలో జొన్న రొట్టె తినొచ్చు అని ప్లాన్ చేసిండు. కాకపోతే ఇది అంతా డస్ట్ ఉండే, అందుకని మళ్ళీ కడిగినాం. మళ్ళీ కడిగి పోసినాక ఇప్పుడు ఎండినాక ఇప్పుడు పట్టించుకొస్తుండ అనమాట. ఇంకా రేపటి నుంచి జొన్న రొట్టె జొన్న రొట్టె అంటాడు. ఒక రోజు రొట్టె చేయలే అనుకో, ఈ రోజు రొట్టె చేయలేవా చేయిపో, నాకు ఒక్కటి చేయిపో ఒక్కటి చేయిపో అంటాడు. ఇంకా అంత పిచ్చి అనమాట జొన్న రొట్టె. చెప్పకముందు చేసి పెట్టినాం అనుకోండి అసలు హ్యాపీయే వేరు, ఇంకా సంతోషం పట్టలేము, అంత సంతోషం.
అంతేగా అంతేగా.
అంతే, కరెక్ట్ చెప్పినా కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా ఈవినింగ్ అయింది కదా, నేనైతే బట్టలు ఫోల్డ్ చేస్తున్నాను. అదేంటి బట్టలు ఆరేసింది చూపించలేదు, బట్టలు ఫోల్డ్ చేసింది చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను వీడియో స్టార్ట్ చేయకముందే బట్టలు మార్నింగే పైన ఆరేసి వచ్చాను. ఇంకా తర్వాత సాయంత్రం తీసి మడత పెడుతున్నాను. నేను మార్నింగ్ ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక వీడియో స్టార్ట్ చేశాను అన్నాను కదా. ఇంకా బట్టలన్నీ ఆరేసి ఇండ్లు ఊడ్చి తూడ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేశాను. అందుకనేసి ఆరేసిన వీడియో అయితే లేదు. 3 డేస్ బట్టలండి, మిషన్ రాలేదు సరిగా, అందుకని చెప్పేసి అన్నీ వాష్ చేసిన, చాలా ఉండే. ఇప్పుడైతే ఇంకా అన్నీ తెచ్చేసి ఫోల్డ్ చేసి పెడుతున్నాను. నాకైతే బట్టలు సెల్ఫ్లలో నీట్గా ఉండాలి, మంచిగా ఫోల్డ్ చేసి ఉండాలి, అట్లయితేనే నచ్చుతుంది. లేదంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. సెల్ఫ్లలో కూడా నాకు ఎప్పటికప్పుడు నీట్గా ఉంటాయి. నేను చూపిస్తాను కావాలంటే నెక్స్ట్ వీడియోలో ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇక్కడ అన్నీ ఇంకా మడత పెడుతున్నాను సరదాగా, ఇంకా అట్లా కూర్చొని మాట్లాడుకుంటా మడత అయితే కంప్లీట్ చేశాను అనమాట. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వ్యూస్ వస్తే కనుక మంచి మంచి వీడియోస్ తీయాలి అనిపిస్తుంది. వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయి, అందుకని ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఇంకా బెడ్షీట్స్ కూడా అన్నీ ఈరోజే వాష్ చేసినాము. ఇంకా బట్టలు అయితే మొత్తం ఫోల్డింగ్ అయిపోయింది. క్లాత్ ఆర్గనైజర్స్ బాక్స్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇల్లు అయితే ఊడుస్తున్నాను, ఇల్లు ఊడ్చేస్తున్నాను.
లాస్ట్లో చూడండి ఎంత చెత్త వస్తుందో. తీస్తున్నామ్మా.
కవరింగ్ కాదు, కవరింగ్ కాదు. నీ వీడియో ఇంతకుముందు తీయమన్నావు, తీసిన, తీసేసి పడేసిన. నువ్వు ఇప్పుడు ఇట్లే చేసినావు అనుకో, నేను చూడు మళ్ళీ నిజంగానే చేస్తాను. నువ్వు చాట్లంటేనే ఊడిపోతుంది మొత్తం. ఇంకా
చూడండి ఫ్రెండ్స్.
చెప్పు.
దానికంటే చెప్తున్నా అది
చల్లగా ఉంది. మరి పెట్టినా మాట్లాడు.
ఏమో బాబు. ఏ ఇదేంది ఎత్తులే లేవేంది ఇందులో? లేతకాయ టేస్ట్ అవుతాను. కాకరకాయలు వైట్ తెచ్చుకున్నావు,
బాగుంటాయి.
ఆకుకూర తేలేవు మరి ఈసారి.
ఇది ఆ ఫోన్ కట్టి ఇట్లా సెల్ఫీ కట్టిద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఆయన మాకు అన్ని ఇద్దరు అయితే సండే మార్కెట్కి వెళ్ళిర్రు. మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు అయితే తీసుకొచ్చిర్రు. ఎందుకంటే రేపు మండే రోజే ఇక్కడ మార్కెట్ ఉంటుంది. కాకపోతే రేపటి నుంచి మా ఆయనకు మార్నింగ్ షిఫ్ట్ 4కి లేచి వంట చేయాలి కాబట్టి ఈరోజు అయితే వెళ్ళి తీసుకొని వచ్చిర్రు. ఇంకా ఆలుగడ్డ తీసుకొచ్చిండు, కాకరకాయ మా ఆయనకి ఇష్టమైన కర్రీ అనమాట. కాకరకాయ, గోరుచిక్కుడుకాయ ప్లస్ గోకరకాయ కూడా అంటారు. గోరుచిక్కుడుకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, బీరకాయ. ఈ బీరకాయ మా అమ్మ తినదు. ఇది వండిన రోజులు నాకు పెద్ద క్లాసే ఉంటుంది. ఇంకా రోజు సాయంత్రం వరకు నన్ను తిడుతూనే ఉంటుంది. సొరకాయ, ఇంకా టమాటాలు అంతే. ముందువి కొంచెం పావు కిలో అన్ని క్యాప్సికమ్ ఉన్నాయి, సగము సొరకాయ ఉంది, సాంబార్ చేసి సగం అట్లనే పెట్టిన. ఇంకా కొత్తిమీర తీసుకొచ్చిండు.
సరే, కొత్తిమీర పుదీనా పుదీనా
ఇవన్నీ అయితే ఇప్పుడు నేను చదువుతున్నాను. ఈ కవర్లతో ఇట్లే పెట్టేస్తాను నేను. బ్యాగులు తెచ్చి వాడలేకుండా పడేసిన తెలుసా. ఏదో కొన్ని రోజులు కొత్త మురిపంలో వాడిన అంతే. అయిపోయింది. రేపు ఏం కర్రీ చేయాలి?
క్యాప్సికమ్ మసాలా.
ఈ క్యాప్సికమ్ కొంచెం ఉంది,
కూర కాదు.
మసాలా మసాలా మసాలా.
ఒకటి పోయినా.
ఏ
ఓకే, ఇంకా ఇవైతే చదరడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఖరాబ్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి.
కాకరకాయ వేసుకుని కీరా తెలుసా?
ఓకే
బలి.
నువ్వు మాత్రం మంచిగా ఉంటావు, మా అయితే అన్నీ పెడతావు.
ఏం కాదు.
పరేషాన్ అవుతుడు.
బాబా రీఛార్జ్ అయిపోయివా?
Aadhaar number 3 333
3398249 7.
999.
339
333 9 333 9
8249.
ఆగు, ఒక నిమిషం తీసిన.
8249
4179.
4179. Aadhaar number.
ఓ offer number
Yes, నేను వ్యాపారం నెంబర్.
బాబా, ఓ బాబా వైఫై
ఎంత చేయాలి?
ఒక్క నెల దాన్ని అయిపోయా.
అయ్యా, ఈ పేరు ఇంకా తీయలే నేను.